గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఒక చిన్న టాపిక్ ద్వారా మీ ముందుకు వచ్చాను. అయితే మనకి పిల్లలు మన జీవన శైలిలో అంటే మనకి జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టము ఒకటి జీవితంలో బాగుపడడం లేదా నిలబడటం. రెండోది నిలబడడం అంటే కుర్చీ మీద లేచి కాదు, జీవితంలో తన కాళ్ళ మీద తను నిలబడటం అనేది జీవితంలో మొదటి ఘట్టం. రెండోది పెళ్లి, మూడోది పిల్లలు. ఆ పిల్లల గురించి మొదటగా మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ పిల్లలు కుంభరాశి వారికి ఎట్లా ఉంటుందంటే, కుంభరాశిలో పుట్టినటువంటి వారు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే తత్వం ఉంటుంది కాబట్టి కుంభరాశి వారికి అవగాహన ఎక్కువ ఉంటుంది, ఆలోచన ఎక్కువ ఉంటుంది, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే తత్వం ఎక్కువ ఉంటుంది కుంభరాశి వారికి. ఇది స్వతహాగా పుట్టుకంతోనే వస్తుంది. కానీ ఏ నక్షత్రం పుట్టినా ఇలానే ఉంటుంది. కాకపోతే కుంభరాశిలో పుట్టిన వారికి గండాలు కూడా చాలా ఎక్కువ అని చెప్తారు. నరదిష్టి, నరఘోష కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. వాటితో పాటు పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కష్టపడేవాడికి అన్ని లోపాలు వస్తాయి, కష్టపడేవాడికి అన్ని శాపాలు ఉంటాయి, కష్టపడేవాడికి అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ విధమైనటువంటి విచారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి పిల్లలు, పిల్లలు అనగా పదహారు సంవత్సరాల లోపు వాళ్ళని పిల్లలు అంటారు. ఈ పిల్లల్లో కుంభరాశిలో జన్మించుంటే ఆ కుంభరాశిలో పుట్టిన తర్వాత వారికి నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో గురువు కానీ, తొమ్మిది రెండు ఆరో స్థానంలో శుక్రుడు కానీ, మూడు రెండు తొమ్మిదో స్థానంలో రవి కానీ ఉన్నట్లయితే, గోచార ప్రకారంగా అలా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వారిలో గండాలు ఉంటాయి, ఎదుగుదలలో లోపం ఉంటుంది, వారి మైండ్ సెట్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. అలానే ఎదిగేటువంటి దాంట్లో కొన్ని కొన్ని విఘ్నాలు అయితే ఖచ్చితంగా వారికి ఉంటాయి. ఈ రకమైన గ్రహస్థితి వారికి ఉంది అంటే కనుక వారికి దశాంతర దశల్లో కూడా శని మహర్దశ కానీ, శుక్ర మహర్దశ కానీ, బుధ మహర్దశ కానీ నడుస్తుందా, ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ వారిలో జరుగుతాయి. అలాంటి జరగలేదు అంటే కనుక ఆ నక్షత్రానికి, ఆ ఒక రాశికి, ఆ ఒక దానికి సంబంధం లేకుండా వారికి అన్ని బాగున్నట్టు. ఎవరిలోనైతే కనుక చేసేటువంటి పని అడ్డం రావటం, చేసేటువంటి పని ఆటంకాలు రావడం, చిన్న వయసులో చదువుకునేటప్పుడు ఎక్కువగా చదవలేకపోవటం, చదువు మధ్యలోనే ఆగిపోవటం, ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. వీటికి పరిహారాలు కూడా ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే పుట్టినమ్మటే వారికి పరిహారాలు చేసుకున్నట్లయితే అలా అవ్వవు. అయితే వీరికి ఇదొకటే కాకుండా పెద్దవాళ్ళని ఎక్కువగా గౌరవించడం, పెద్దవాళ్ళని నమస్కారం చేసుకోవడం, పెద్దవాళ్ళని ఎక్కువగా ఫుడ్ ఆ ఫుడ్ లాంటిది బాధ్యతగా చూసుకునే విధంగా ఉండడం లాంటిది కుంభరాశిలో పుట్టిన పిల్లలకి అది వారి యొక్క లక్షణం. అయితే మరొక లక్షణం ఏంటంటే అందరినీ కోలపలుకోవడం, కష్టపడటం, ఇంట్లో ఏదైనా పనులున్నా సహాయం చేయటం లాంటివి బాగా చేస్తారు. ఎవరిని ఈజీగా వదులుకోరు, ఎవరిని దగ్గర చేయరు. ఒకవేళ దగ్గర చేశారంటే మనస్ఫూర్తిగా ఉండేటువంటి లక్షణం ఉంటుంది కుంభరాశి వారి దగ్గర. ఎవరైనా నమ్మొచ్చు అంటే కుంభరాశిలో పుట్టేటువంటి పిల్లల్ని ఖచ్చితంగా నమ్మొచ్చు.
అలానే ఈ కుంభరాశిలో పుట్టినటువంటి పిల్లలకి వారు చూడటానికి సాదాసీదాగా నార్మల్ గా ఉంటారు. ఎంత కోటీశ్వరుడైనా సరే సాదాసీదాగా ఉంటారు, ఎంత లేనోడైనా సరే సాదాసీదాగా ఉండేటువంటి లక్షణం వారిలో ఉంటుంది. అందరిని కలుపుకొని పోయేటువంటి తత్వం ఉంటుంది. అలానే వారికి ఎక్కువగా బద్ధకంగాను ఉండే లక్షణం, వారు ఎక్కువగా బద్ధకంగాను మొండిగా మూర్ఖంగాను ఉంటారు చిన్న వయసులో, మూడు సంవత్సరాల లోపు వయసులో. అలానే వీరు పుట్టగానే కనుక వీరికి నవగ్రహ శాంతి అని వస్తుంది. ఈ నవగ్రహ శాంతి అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. అలానే రెండు మాసాలకు ఒక్కసారి శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి, పంచామృత అభిషేకం. అలానే ఈ కుంభరాశిలో పుట్టిన పిల్లలు వారి నక్షత్రం వారి పేరు మీద నాగపడిగలకు కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారైనా లేదా మూడు మాసాలకు ఒకసారైనా సరే పేరెంట్స్ అభిషేకం ఖచ్చితంగా చేయాలి. పిల్లల్ని దూరంగా పెట్టకూడదు. హాస్టల్ లాంటి పెట్టితే కూడా ఖచ్చితంగా చెడిపోయేటువంటి అవలక్షణాలు వారిలో ఎక్కువ ఏర్పడతాయి. చిన్న వయసులోనే వారికి అన్ని రకాల అనుభవాలు వచ్చేటువంటి దానికి ఉంటుంది. పెళ్లి అనేది త్వరగా చేయాలి వారికి. పెళ్లి అనేది చేయకపోతే, త్వరగా చేయకపోతే లేట్ అవుతుంది. అంటే ఇరవై సంవత్సరాల్లో పెళ్లి కాకపోతే కుంభరాశి వాళ్ళకి ఆ తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతనే వారికి పెళ్లి ఎలా ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల లోపున వాళ్ళ లైఫ్ సెట్ అయిపోవాలి. వా కుంభరాశి వాళ్ళ లైఫ్ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా చేదోడు ఉండాలి, వాదోడు ఉండాలి, వెనక పేరెంట్స్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తేనే వారికి సెట్ అయిపోతుంది. పిల్లల్ని ఒంటరిగా వదిలేసి హాస్టల్లో పెట్టేసి చదువుకుంటారు అని చెప్పేసి మాత్రం అనుకోకూడదు. ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వారికి మేధాశక్తిగా ఆలోచన విధంగా అన్ని బాగుంటాయి కాబట్టి ఇంటికాడ ఉండేసే చదివించుకోవాలి. ఇంటి దగ్గర ఉండేసి ప్రతిరోజు స్కూల్కి కాలేజీలు పంపిస్తే సరిపోతుంది. కానీ హాస్టల్ లాంటివి పెట్టకూడదు, ఎవరిని నమ్మకూడదు. పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా మీరు చెప్పాల్సింది ఏంటంటే ఎదుటి వ్యక్తులు నమ్మకండి, ఎదుటి వాళ్ళ ద్వారా మీరు నష్టపోతారు, మోసపోతారు, దెబ్బలు తింటారు అని ఖచ్చితంగా చెప్పాలి. మీరు పేరెంట్స్ అయి ఉన్నవారు పేరెంట్స్ ఖచ్చితంగా ఏడు సంవత్సరాల వరకైనా సరే కుంభరాశిలో పుట్టిన పిల్లల్ని పోషించుకుంటూ దగ్గర చూసుకుని కనురెప్పగా కాపాడుకుంటూ ఉంటేనే ఆ పిల్లలు ఎదుగుదలలో బాగుంటుంది. అయితే వీరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఎలాంటివి ఉంటే కనుక ఎప్పుడు బాడీ పెయిన్స్ తో ఉంటుంటారు. భుజాల నొప్పులు కానీ, మోచేతులు, మోకాళ్ళు, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం నొప్పులు ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఎలర్జీ లాంటి స్కిన్ సమస్యలు వీరికి ఏర్పడుతూ ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయంటే మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ రాసుకోకపోయినా మా అబ్బాయికో మా అమ్మాయికి ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయంటే ఖచ్చితంగా వారు కుంభరాశి వారే ఉంటారు. అయితే బుధుడు వీరి దాంట్లో సరిగా ఉన్నాడు అంటే కనుక రియల్ ఎస్టేట్ లో కింగ్ అవుతాడు, రారాజు అవుతాడు. అలానే స్థలాలకు సంబంధించిన విషయాల్లో బాగా అమ్ముడు పోయేదానికి కానీ, కొనేదానికి కానీ, సంపాదించేదానికి కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వారు తీసుకోవాల్సింది ఆర్కిటెక్చర్ గాను, మోడల్ గాను, ఇంటి బిల్డర్స్ గాను పనిచేస్తారు. అలాంటి వారికి జీవితం బాగుంటుంది. అయితే ఎనిమిదో స్థానంలో రవి గాని, ఎనిమిదో స్థానంలో శని గాని, ఆరో స్థానంలో రవి గాని, బుధుడు గాని ఉంటే ఇలాంటి రంగాల్లో వారు రాణిస్తారు. దశలు కూడా వారికి రవి మహాదశ, శుక్రుడు మహాదశ బాగా కలిసి వస్తుంది. వీరు చేయవలసింది ఏంటంటే ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి రావి చెట్టు లేదా వేప చెట్టు ఒకటి వీరు స్థాపించడం, అంటే నాటడం. అది ఆలయాలైనా, రోడ్డు పక్కనైనా, రోడ్డు ఇరువైపులైనా, లేకపోతే మన పొలాల్లో అయినా, గట్ల మీద అయినా వీరికి నచ్చిన ప్లేస్లో నాటడం. ఇది ఖచ్చితంగా మూడు మాసాలకు ఒకసారి అయినా చేయాలి. లేదా సంవత్సరం సంవత్సరం వచ్చేటువంటి బర్త్డే రోజునైనా సరే పది మంది పిలిచి పెట్టేదానికి ఏమో కానీ పది మంది పిలిచేదన్నా కూడా ఒక చెట్టు నాటడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కుంభరాశిలో పుట్టిన వారు వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండిట్లో ఏదైనా ఒకటి నాటితే వారికి జీవితంలో ఏ తప్పు చేసినా తగ్గించిపోతుంది, మరి తప్పు చేయకూడదు. ఏదైనా లోపంతో పుట్టితే కూడా లోపాలు పటాపంచలైపోతాయి. ఏదైనా గ్రహాలు వారికి గ్రహాలు ఏదైనా ఇబ్బంది పెడుతున్నాయి, పుట్టినప్పుడు శాంతులు ఏం చేయించలేదు అనుకునే వారికి కూడా ఈ చెట్టు నాటడం ద్వారా వారికి నవగ్రహ శాంతి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఇలాంటి చెట్లు నాటాలి. అలానే ఈ కుంభరాశి వారి ప్రతి మూడు మాసాలకు ఒకసారి వారందరూ కూడా శివాలయంలో అభిషేకం చేసుకోవడం, విష్ణు ఆలయంలో ఐదు నారికేళములు సమర్పించుకొని ఒక చెప్ప కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, ఐదు ఐదు నారికేళములు సమర్పించుకోవడం. అలానే మీ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారి పేరు మీద ఎక్కడైనా ఎవరికైనా విద్యాదానం చేయటం. అలా చేసినట్లయితే కనుక మన ఇంట్లో ఉన్నటువంటి కుంభరాశిలో పుట్టినటువంటి వారికి ఎలాంటి అపకీర్తి కానీ అపనష్టం కానీ జరగకుండా ఉంటుంది. పెద్దలకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాత పోకుండా ఉంటా పోగొట్టుకుని ఉంటారు. తల్లిదండ్రులు పోషించే పొజిషన్ కి ఖచ్చితంగా వీళ్ళు ఎదుగుతారు. వీరు ఏ పని చేసినా కూడా ఒకటి రెండు సార్లు వారికి ఏ గ్రహమైనా, ఏ ప్రశాంతత లేకున్నా, ఏ దశాంత దశ నడుస్తున్నా కూడా వీరిలో ఒక పని ఒకటికి రెండు సార్లు చేస్తేనే అవుతుంది. చివరికి కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా కూడా సరిగా ఉండదు వీరికి. ఒక రోజు రాకపోతే మరో రోజు అయితే వస్తుంది. కాబట్టి ఎక్కువగా బాధపడాల్సిన పని అయితే లేదు. వీరిలో బద్ధకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి చురుకుదనం కోసం పేరెంట్స్ అనేది వీరిలో జోష్నివ్వాలి. ఆ జోష్ ఇస్తే కానీ వీరు ముందుకెళ్ళేదానికి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వీరు ఎదిగి ఒక పొజిషన్కి వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులు కాపాడుకుంటూ ఉంటే ఈ పిల్లల్లో ఉన్నటువంటి అపకీర్తి, అపనష్టం అన్ని కూడా లక్షణాలు, చెడు లక్షణాన్ని కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ విధమైన పరిహారాలు చేసుకుని ఈ పిల్లల్లో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, అలానే పూర్వీక శాపం కూడా పోయేదానికి గోధుమలు, జొన్నలు రెండు కలిపి రొట్టి చేసి ఆవుకు తినిపించండి. దీనివల్ల పూర్వీకుల దోషం కూడా పోతుంది. కుంభరాశి వారి పూర్వీకుల దోషం కూడా ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ పిల్లల చేత ఆవులకు తినిపిస్తే కనుక అన్ని రకాల దోషాలు పటాపంచలైపోతాయి. ఈ విధమైన పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.